హలో అందరికీ, ఈరోజు నేను beerakaya curry చేస్తున్నాను. ఎప్పుడు చేసుకునే ఒకేలాగా కాకుండా ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని చపాతీలకు కానీ అన్నంలకు కానీ రొట్టెలకు కానీ తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఎవరైనా సరే మంచి ఇష్టంగా తింటారు. ఫస్ట్ దీనికోసం మనం లేత బీరకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కాస్త శుభ్రంగా కడిగి పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని పొడు పొడుగా కట్ చేసుకుందాం. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా చూపిస్తున్నట్టు మధ్యలో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బాండి తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. మనం ఇందులో నీళ్లు కానీ టమాటా కానీ వేయము, అందుకని రెండు స్పూన్ల ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఇవి కాస్త వేగాలండి నూనెలో. నూనెలో వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న మిరపకాయలు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. నూనెలో మిరపకాయలు వేగితే దాని దాంట్లో ఉన్న కారం అనేది తగ్గుతుంది. మనం కూర తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది కారం లేకుండా. అవి వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ కూడా నూనెలో మంచిగా వేగాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి ఉల్లిగడ్డ. మూత పెట్టేసుకొని అది ఉల్లిగడ్డ వేగిన తర్వాత అల్లం వేసుకుందాం. అల్లం వేసుకొని కలుపుతూనే ఉండాలండి, లేదా ఉల్లిగడ్డ అల్లం మంచిగా నూనెలో వేగితే కొంచెం కలర్ మారుతుంది. ఇలా నూనెలో వేగినాక మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అన్నీ వేసేసుకుందాం. వేసుకొని మళ్ళీ బాగా ఒకసారి కలిపేసుకుందాము. ఇందులో నీళ్ళు అనేది అస్సలు వేయొద్దు. ఇది ఇలాగే నూనెలో వేగినాక మనకి ఆ బీరకాయలో ఉన్న వాటర్ అనేది బయటికి వస్తుంది. ఇలా చక్కగా నూనె మొత్తం బీరకాయలకి పట్టేలాగా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, నీళ్ళు అనేది బయటికి వస్తూనే ఉంటుంది. అది బీరకాయల నుంచి వచ్చిన నీరండి, మనం పోసింది కాదు. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఇలా ఒక చెంచా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకుందాం. పసుపు వేసుకున్న ఒక ఐదు నిమిషాలకి కారం వేసుకుందాం. రెండు స్పూన్ల కారం అయితే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఇలా మూడు వేసేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. ముక్కలకి ఉప్పు కారం మంచిగా పట్టుకోవాలి. దీన్ని ఇలాగే స్లోగా కలుపుతూ ఉండండి. లో ఫ్లేమ్ పెట్టండి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. ఇలా కలిపేసుకున్నాక కాసేపు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న పది నిమిషాలకి చూడండి ఆయిల్ మొత్తం ఎలా పైకి తేలుతుందో.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మనం ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఇది ఇలాగే ఉడకనివ్వాలి. మూత పెట్టాలి, మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ముక్క మంచిగా మెత్తగా అయిన తర్వాత ఇందులో నీళ్లు కలపని పాలు ఒక గ్లాస్ పాలు కలపండి. నేనైతే నీళ్లు కలపని పచ్చి పాలు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇందులో మనకు వచ్చే డిఫరెంట్ టేస్ట్ అనేది ఈ పాల వల్లనే వస్తుంది. నీళ్లు కలిపిన పాలు అస్సలు వేయకండి. నీళ్లు కలపని పాలు మాత్రమే వేసుకోండి. చిక్కటి పాలను వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకుంటే ఇదిగో ఇలా ఉడుకుతూ ఉంటుంది. దీన్ని ఇలాగే ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత పూ పూర్తిగా ఉడికిన తర్వాత దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీరని ఏం డిస్టర్బ్ చేయకుండా అలాగే మళ్ళీ కాస్త మూత పెట్టేసుకుందాం. ఇది ఇలాగే ఒక్క ఐదు నిమిషాల తర్వాత మనకి మంచి టేస్ట్తో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఇలాగే వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ రొట్టెలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.